ఎంత సంపాదించినా కూడా మనం ఆరోగ్యంగా ఉన్నప్పుడే 10,000 సంవత్సరాలు ఒక్కొక్కరు జీవించే ఆరోగ్యానికి దూరమయ్యేటువంటి ఆహారాన్ని మనం ఈ నవగ్రహాలను కూడా దైవాలుగా పూజించి మనకు తెలియని సైన్స్ ఇది కేవలం ఆచారం కాదు, మనకు శాస్త్రీయమైనటువంటి ఆరోగ్య రహస్యం ఇది. ఈ డి విటమిన్ ఎప్పుడు ఎలా వస్తుంది? సూర్యరశ్మిలో 3 రకాలు ఉంటాయి. ప్రమాదకరమైనవి ఈ కిరణాలకు ఓజోన్ లేయర్. ఎండలో ఏ విధంగా నిలబడి ఉండగలిగితే మనకు ఈ విటమిన్ D3 మన శరీరానికి లభిస్తుంది. నిండుగా దుస్తులు వేసుకొని ఆ ఎండకు నిలబడ్డా కూడా, సన్ స్క్రీన్ వేసుకున్నా కూడా విటమిన్ D2 plus D3 కలిపి విటమిన్ డి అంటే చాలామంది టాబ్లెట్స్ అనుకుంటారు, ఇంజెక్షన్స్ అనుకుంటారు. అలసట రాదు, ఇన్ఫెక్షన్స్ అసలే రాదనమాట. మానసిక ఆరోగ్యం విషయానికి గుండె ఆరోగ్య పరిస్థితికి వస్తే బీపీ వృద్ధులను తీసుకుంటే 4 నుండి 5 రోజుల వరకు మనం ఈ ప్రక్రియ చేయగలిగి ఏమేమి ఆహారం తీసుకుంటే మనకు ఈ విటమిన్ D3 లభిస్తుంది, మందులు అవసరం తగ్గుతుంది, ఆరోగ్యం చాలా పెరుగుతుంది.